ఓం సివిఆర్ ప్రేక్షకులకు, యాజమాన్యమునకు మరియు సిబ్బందికి Makara Sankranthi యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ Makara Sankranthi యొక్క పండగ విశేషాన్ని గురించి ఇప్పుడు ఈ యొక్క ఎపిసోడ్లో తెలుసుకుందాం. కాలోస్మి నారాయణ, కాలం యొక్క స్వరూపం నారాయణుడుగా చెప్పబడింది. కాబట్టి కాలం యొక్క స్వరూపం కూడా నారాయణమూర్తి అని, ఆ పరమాత్మ కాలస్వరూపంగా ఉన్నాడు అని, ఈ కాలచక్రాన్ని నడిపించేటువంటి వాడు పరమాత్మయే అని, అదే కాకుండా ఈ కాల నిర్ణయంలో 12 మాసాలుగా చెప్పబడినటువంటి యొక్క చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశీర్షం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఈ 12 మాసాలు కూడా తెలుగు మాసాలుగా మనం చెప్పబడుతూ ఈ 12 మాసాల్లో మనం Makara Sankranthi అనేటువంటిది యొక్క పండుగ ఏ మాసంలో చేసుకుంటాము, ఏ సంక్రమణలో చేసుకుంటాము అనేటువంటిది కూడా ఈ ఛానల్ ద్వారా ప్రేక్షకులంతా కూడా వివరిద్దామనేటువంటి యొక్క సంకల్పంతో యాజమాన్యము, సిబ్బంది వారి యొక్క సహకారాలతో ఈ యొక్క ఎపిసోడ్ కార్యక్రమాన్ని, Makara Sankranthi పండుగ విశేషాలని మేము ముందు ఉంచుతాం. కాలస్వరూపమైనటువంటి పరమాత్మ సూర్యశ్చ నారాయణ, శక్రశ్చ నారాయణ, సర్వవ్యాపకో నారాయణ. నారాయణ ఉపనిషత్తులో సూర్యభగవానుడు కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. ఆ సూర్యభగవానుడు ప్రతి రాశిలో మనకున్నటువంటి ఒక 12 రాశుల్లో మేషరాశి, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహ, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఈ 12 రాశుల్లో ఒక్కొక్క రాశిలో 30 రోజులు ఉంటాడు సూర్యభగవానుడు. ఆ విధంగా 360 రోజులు కూడా ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశికి ఆయన మార్పు చెందుతాడు. మార్పు చెందినటువంటి దాన్ని వేద వాంగ్మయంలో క్రాంతి అంటారు. క్రాంతి అంటే మార్పు అని. అంటే మేషరాశి నుండి తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశికి సూర్యభగవానుడు మారటం క్రాంతి అంటారు. అట్లాగే ఈ 12 రాశుల్లో కూడా ఆయన ప్రయాణం చేస్తూ ఒక రాశుల్లో 30 రోజులు ఉండి తదుపరి 31వ రోజున మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యభగవానుడు. ఆ విధంగా ప్రవేశించినటువంటి యొక్క సంక్రమణంలో భాగంగా ధనుస్సంక్రమణ నుండి మకర సంక్రమణ వరకు, ధనుస్సంక్రమం అయినటువంటి పిదప మకర రాశిలోకి ప్రవేశించినటువంటి యొక్క సూర్యభగవానుడి యొక్క సమయాన్ని, ఆ కాలాన్ని Makara Sankranthi అంటారు. ఈ Makara Sankranthi యొక్క విశేషం ఏంటి అంటే, మిగతా సంక్రాంతులు అన్నిటికి కూడాను మనకు చెప్పబడినటువంటి 12 క్రాంతులు ఉంటాయి, 12 సంక్రాంతులు ఉంటాయి. అయినప్పటికీ ఏ సంక్రాంతికి కూడా ఇంత విశేషమైనటువంటి ఒక ప్రాధాన్యత ఇవ్వం మనం. కానీ మకర సంక్రాంతికి ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే, దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి సూర్యభగవానుడు మారుతాడు. అంటే సూర్యభగవానుడు తూర్ముఖంగా సూర్యోదయాన్ని ఇస్తూ ఉదయిస్తూ, పడమరముఖంగా అస్తమిస్తూ తన యొక్క రథాన్ని, సూర్య రథాన్ని ఒక 6 నెలలు దక్షిణ భాగం నుంచి పడమర దిక్కుకి, అట్లాగే మరొక 6 నెలలు ఉత్తర దిశ నుంచి తిరుగుతూ పడమర అస్తమించటం, ఈ విధంగా ఆయనం అంటారు. దక్షిణాయనం, ఉత్తరాయణం. ఈ దక్షిణాయనం 6 నెలలు, అట్లాగే ఉత్తరాయణం 6 నెలలు. ఈ యొక్క దక్షిణాయనం ఆషాఢ మాసంలో అంటే ప్రారంభమై Makara Sankranthi మన ఆంగ్లమానం ప్రకారంగా జనవరి 14వ తారీఖు వరకు దక్షిణాయనం 6 నెలలు పరిసమాప్తం అయిపోయి ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు సూర్యభగవానుడు. దక్షిణాయనం మొత్తం కూడాను రాక్షసులకు సంబంధించినటువంటిదని, అట్లాగే ఉత్తరాయణం ఏదైతే ఉందో అది దేవమార్గం అని, ఉత్తరాయణాన్ని దేవమార్గం అంటారు. కాబట్టి ఉత్తమోత్తమైనటువంటి యొక్క దేవతా ప్రతిష్టలు కానివ్వండి, ఉత్తమోత్తమైనటువంటి దానాలు కానివ్వండి, మహాభారత యుద్ధ పరిసమాప్తం, ఆ యుద్ధం జరిగేటువంటి సమయంలో మార్గశీర్ష మాసంలో మృగశిరా నక్షత్రం నుండి శ్రవణ నక్షత్రం వరకు పరిసమాప్తమైనటువంటి భారత మహాసంగ్రామంలో 10వ రోజు సాయంత్రం పూట భీష్మపితామహుడు అంపశయ్యపై ఉన్నటువంటి ఒక భీష్మపితామహుడి దగ్గరికి కృష్ణ భగవానుడు, పాండవులు, కౌరవులు అందరూ కూడా అక్కడ చేరి, ఆయన అష్టవసుల్లో ఒక వసువు కాబట్టి వారి నాన్నగారి యొక్క వరం చేత ఆయన ఎప్పుడు మరణించాలి అనుకుంటే అప్పుడు మరణిస్తాడు. ఆయనకి ఆ వరం తండ్రి నుంచి ఆపాదింపబడింది. అలాంటి యొక్క వరం కలిగినటువంటి భీష్మపితామహుడు కౌరవులు పాండవులు పరమాత్మ అయినటువంటి కృష్ణుడు యొక్క సమక్షంలో ఒంటి నిండా బాణాలు కుచ్చుకొని బాధపడుతున్నటువంటి యొక్క తన శరీరాన్ని చూచి వాళ్ళందరూ కూడా దగ్గరికి వచ్చి, ఇంత బాధపడుతున్నటువంటి శరీరంతో చాలా బాధ కలుగుతుంది కదా తాతగారు, ఎట్లా ఏమిటి అని అంటే ఆయన మనసులో ఉన్నటువంటి మాట, ఇప్పుడు దక్షిణాయనం జరుగుతుంది, నేను Uttarayana Punyakalam వచ్చేంత వరకు కూడా ఈ అంపశయమైన ఉంటాను. నేను Uttarayana Punyakalam రోజున ఏకాదశి అనేటువంటిది వస్తుంది. ఆ ఏకాదశి రోజునే నేను మరించుదాము అని అనుకున్నాను, నా యొక్క ప్రాణాన్ని విడుద్దాం అనుకున్నాను. అప్పటి వరకు కూడాను ఈ యొక్క అంపశయ్య మీదనే సేద తీరుతాననగా దానికి కావలసినటువంటి రక్షణ మొత్తం కూడా ఏర్పాటు చేసి వాళ్ళు తదనంతరం యుద్ధాన్ని ప్రారంభం చేసే కొనసాగించారు. అలాంటిది భీష్మపితామహుడు కూడాను దక్షిణాయనంలో అంపశయ్య మీద ఒరిగినటువంటి భీష్మపితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా అంటే ఉత్తరాయణం అనేటువంటిది ఎంత ఉత్తమోత్తమైనటువంటిది అని ఆ భీష్మపితామహుడు యొక్క నోటి నుంచి మనకి తెలుసుకోగలిగాం. అట్లాగే పరమాత్మ ఆయన ఉత్తరాయణం వరకు ఉండేంత వరకు ఉండేటువంటి యొక్క ఆ శారీరక బాధ ఏమి తెలవకుండా, దాహ బాధ కూడా ఏమి తెలవకుండా ఆ ఉత్తరాయణం వచ్చేంత వరకు కూడా ఉండేటువంటి యొక్క రక్షణ మొత్తం కూడా కలిగించాడు ఆ యొక్క భారత సంగ్రామం మధ్యలో అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్మ పితామహుడికి. అట్లాగే ఈ ఉత్తరాయణాన్ని దేవమార్గము అంటారు. అంటే దక్షిణాయనం కన్నా చాలా ఉత్తమమైనటువంటిది. ఈ యొక్క ఉత్తరాయణంలోనే Makara Sankranthi అనేటువంటిది వస్తుంటుంది. మకర రాశిలో సూర్య భగవానుడు ప్రవేశించడం చేత దీన్ని Makara Sankranthi అంటాం. ఈ మకర సంక్రాంతిలో ఈ భూమి మీద ఉన్నటువంటి యొక్క మానవులు, ఈ ప్రజలు ఉన్నటువంటి యొక్క లోకాన్ని భూలోకము అంటారు. దీన్నే భౌమ్యలోకము అంటారు. దీనికి ఊర్ధ్వభాగంలో భూలోక, భువర్లోక, సువర్లోక, మహోలోక, జనోలోక, తపోలోక, సత్యలోకం, సత్యలోకం వైకుంఠం అంటాం. అట్లాగే భూమికి అధోభాగంలో అతల, వితల, సుతల, తలాత, రసాతల, పాతాల లోకాలు 7 ఉన్నాయని. ఊర్ధ్వభాగం అధోభాగానికి మధ్యలో ఉన్నటువంటి యొక్క భూలోకం ఏదైతే ఉందో ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఈ Makara Sankranthi రోజున 5 రుణాలను తీర్చుకోవడానికి భగవంతుడు ఈ Makara Sankranthi అనేటువంటి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని చాలా విశేష, ఆ ఒక్క రోజుని చాలా విశేషంగా చెప్పబడింది. దాన్ని ఆయన సంధి అంటారు. అంటే దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం వచ్చేటువంటి ఒక 6 గంటలు, అంటే మొదటి 6 గంటలు, ఒక రోజుని 24 గంటలుగా మనం నిర్ణయించినట్లయితే పరమాత్మ నిర్ణయించిన దాని ప్రకారంగా ప్రథమ పాదంలో ఉన్నటువంటి 6 గంటలు ఏదైతే ఉందో దక్షిణాయనం వెళ్ళిపోయిన తర్వాత ఉత్తరాయణం ప్రారంభమైనటువంటి ప్రప్రథమైనటువంటి భాగం 6 గంటలు ఏదైతే ఉందో ఆ 6 గంటలు అత్యంత పుణ్యప్రదమైనటువంటి సమయము అని. ఆ సమయంలో దానాదులు కానీ, ధర్మం చేసినా కానీ, ఏ కార్యక్రమం చేసినా, జపం చేసినా, తపస్సు చేసినా, హోమాదులు చేసినా, ఏది చేసినా కూడా మిగతా సమయాల్లో చేసినటువంటి దానికన్నా కూడా ఎన్నో రెట్లింపు ఫలితాన్ని కలిగిస్తుంది అని పరమాత్మ చెప్పాడు. అట్లాగే ఆ రుణాల్లో మనుష్య రుణం, దేవరుణం, పితృరుణం, భూత రుణం, మనుష్య రుణం, ఋషి రుణం, ఈ 5 రుణాలు కూడాను మానవులు భూమి మీద ఉన్నటువంటి మానవులు తీర్చుకోవడానికి కలిగినటువంటి ఒక సమయం ఏదైతే ఉందో అది Makara Sankranthi రోజు. కాబట్టి ఆ మకర సంక్రాంతిని అంత విశేషంగా చెప్పబడింది వేదంలో. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం ఒక విశేషమైనట్లయితే, Uttarayana Punyakalam ఆయన పుణ్యకాలం రావటం ఒక విశేషం. తర్వాత దేవమార్గం అనేటువంటి ప్రారంభం అవుతుంది. అంటే పరమాత్మ ఆ దక్షిణాయనం పూర్తిగా రాక్షసులకి పగలవుతుంది, అట్లాగే దేవతలకి రాత్రి అవుతుంది. అట్లాగే ఉత్తరాయణం రాక్షసులకి రాత్రి అవుతుంది, దేవతలకి పగలవుతుంది. అట్లాగే ఉత్తర దక్షిణాయనాల్లో ఉత్తరాయణంలోనే చాలా విశేషంగా చెప్పబడినటువంటిది. నూతనంగా కట్టే దేవాలయాలు కానీ, దేవాలయ యొక్క ప్రతిష్టలు కానీ, లేదా ఏదన్నా దేవతా కార్యక్రమాలు కానీ ఏది చేయవలసినప్పటికి కూడాను యజ్ఞయాగాది కార్యక్రమాలు కూడాను మహాయజ్ఞయాగాది కార్యక్రమాలు చేసేటువంటి ఒక సమయం కూడా ఉత్తరాయణమే. అదే కాకుండా మానవులందరూ కూడా దర్శించుకునేటువంటి యొక్క 6 నెలలు మూసివేసి, అంటే 6 నెలలు ఋషుల చేత ఆరాధింపబడి మిగతా 6 నెలలు కూడా మానవుల చేత ఆరాధింపబడేటువంటి అర్చనలు తీసుకునేటువంటి యొక్క కేదార్నాథ్ కానీ, బదరీనాథ్ కానీ, గంగోత్రి కానీ, యమునోత్రి కానీ, ఈ నాలుగింటిని కలిపి చారుధామ్ అంటారు. ఈ చారుధామ యాత్ర అనేటువంటిది ఈ యొక్క మందిరాలన్నీ కూడాను ప్రారంభమయ్యేది, మానవుల చేత అర్చనాది కార్యక్రమాలు నిర్వహింపబడేటువంటిది, మానవులందరూ భూలోకంలో ఉన్న మానవులందరూ కూడా దర్శించుకునేటువంటి యొక్క సమయం కూడా ఈ ఉత్తరాయణంలోనే. కాబట్టి ఉత్తరాయణం అనేటువంటి చాలా ఉత్తమోత్తమైనటువంటిది. తర్వాత సంక్రాంతి వేళ ఎవరైనా సంక్రాంతి వేళ అభ్యంగన స్నానం చేయాలనుకుంటే దాని ముందు రోజు భోగి. ఆ రోజున ఈ సంక్రాంతి రోజున స్నానం చేయకుండా స్నానము, దానము, జపము, వ్రతాదులు విశేషమైనటువంటి ఫలితాలు చేస్తూ ఉంటాయి. అదే కాకుండా ఈ యొక్క సంక్రాంతి రోజున మంచి గుమ్మడికాయ దానం ఇస్తారు. పూర్వం రోజుల్లో రాజాస్థానాలు జమీందారులు ఉన్నప్పుడు ఆ మంచి గుమ్మడికాయకి ఒక చిన్న బంగారం ఒక బంగారం కడ్డీని కుచ్చిచ్చేవాళ్ళట దానం. కాబట్టి నువ్వు ఎంత కొంచెం దానం ఇచ్చినప్పటికీ బంగారం ఆ సంక్రాంతి రోజున ఆ గుమ్మడికాయ దానం ఇచ్చినట్లయితే నువ్వు గుమ్మడికాయ ఎంత బరువుదైతే ఇచ్చావో అంత బరువు ఉన్నటువంటి బంగారాన్ని ఆ బ్రాహ్మణుడికి దానం ఇచ్చినంత ఫలితం కలుగుతుంది. అందుకని గుమ్మడికాయ దానం ఒకటి, తర్వాత వస్త్రదానం. ఈ వస్త్రదానం ఒకటి, ఇది బ్రాహ్మడికి ఇచ్చినట్లయితే ఆచారంగా వస్తున్నటువంటిది ఎప్పటి నుంచో అది ఈ రోజు వరకు కూడా ప్రజలందరూ కూడా విశేషంగా ఆచరిస్తున్నారు. కాబట్టి గుమ్మడికాయ దానం ఒకటి, తర్వాత వస్త్రదానం ఒకటి, దేవ పితృ తర్పణాలు ఒకటి. పితృతర్పణాలు కూడా దక్షిణాయనంపై ఉత్తరాయణం వస్తుంది కాబట్టి ఆయన యొక్క సంధి రోజున అంటే సంక్రాంతి రోజున ఆ పితృదేవతలకి ఆ తర్పణాలు ఇచ్చినట్లయితే ఏదైనా సంతానం కలగనటువంటి వాళ్ళు సంతానం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించే బదులుగా పితృతర్పణాలు ఈ రోజున కనుక శ్రద్ధగా చేసినట్లయితే ఆ సంతానం లేక ఇబ్బంది పడినటువంటి వారికి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి శాస్త్రం. తర్వాత పౌష్యలక్ష్మి యొక్క ఆరాధన సంక్రాంతి వేళ. పౌష్యలక్ష్మి అంటే ఈ ఉత్తరాయణం వచ్చేది పుష్యమాసంలోనే వస్తుంది. పుష్యమాసంలో దీన్ని పౌష్యలక్ష్మి అని ఎందుకు పెట్టారు అని అంటే ఈ పుష్యమాసంలో ధాన్యాలు వస్తుంటాయి. వరి ధాన్యం కానీ తదితర ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వారు వేసేటువంటి వ్యవసాయం యొక్క పంటలు ఏవైతే ఉన్నాయో ఈ పౌష్యమాసంలో ఇంటికి వస్తాయి. ఆ ఇంటికి రావడం చేత ఈ పుష్యమాసంలో పంట ఇంటికి రావడం చేత ఆ మాసంలో ఉన్నటువంటి లక్ష్మిని పౌష్యలక్ష్మి అని అన్నారు. అదే కాకుండా ఈ రవి సంక్రమణ రోజున ఏం చేయాలి అనేటువంటిది విశేషంగా చెప్పుకుంటూ వచ్చాడు. రవి సంక్రమణే ప్రాప్తే న స్నాయయా యస్తు మానవ సప్తజన్మ సుయోగి స్యాత్ నిర్ధనే సేవ జాయతే. సంక్రాంతి రోజున, ఈ Makara Sankranthi రోజున ఎవరైతే స్నానం చేయకుండా ఉంటారో అలాంటి వాళ్ళు రోగాలు వస్తాయని అనారోగ్యంతో ఇబ్బంది పడతారు అనేటువంటిది ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడాను ఎవరో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలు ఉన్నటువంటి వాళ్ళైనప్పటికీ కూడాను వేడి నీళ్ళతో స్నానం చేయమన్నాడు. తదుపరి మిగతా వాళ్ళందరూ కూడాను నదీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు నదీ స్నానం, అట్లాగే సముద్ర దగ్గరలో ఉన్నటువంటి వారు, సముద్ర తీరంలో ఉన్నటువంటి వారు సముద్ర స్నానం, అట్లాగే నదీ సముద్ర తీరం లేనటువంటి వాళ్ళు వెసులుబాటు ఉన్నటువంటి వారు ఆ నది దగ్గరికి వెళ్ళి స్నానం చేయటం, లేదా ఇంటి దగ్గర ఉన్నటువంటి బావి కూప తటాకాదులు అంటే బావులు, తటాకములు అంటే చెరువులు, ఇలాంటి చోట కూడా స్నానం చేసినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి ఫలితం కలుగుతుంది. స్నానం అనేటువంటి చాలా తప్పనిసరి. ఈ యొక్క సంక్రాంతి రోజున స్నానం చేయనటువంటి వారికి ధర్మశాస్త్రం చెబుతున్నటువంటిది రోగాలు, అనారోగ్యం అనేటువంటిది వస్తుంది అనేటువంటి చెప్పుకుంటారు. అదే కాకుండా దేవరుణం, ఈ 5 రుణాల్లో ప్రప్రథమంగా చెప్పబడినటువంటిది దేవరుణం. ఈ దేవరుణము అని అంటే ఎలా తీర్చుకోవాలి దేవరుణాన్ని? రుణము అంటే విముక్తి, అంటే ఒకళ్ళకి అది ఇస్తే ఆ రుణం తీరిపోతుంటుంది, ఆ బాకీ ఉండదు. రుణం అంటే బాకీ. అట్లాగే దేవరుణం, దేవతలకు బాకీ ఏంటి అని అంటే శాస్త్రంలో చెప్పినటువంటి విధి విధానంగా దానాలు, ధర్మాదులు, యజ్ఞయాగాది కార్యక్రమాలు, అట్లాగే ఆ దేవాలయానికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవటం, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి అక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు ఏదన్నా భగవత్ కార్యక్రమాలు చేసినట్లయితే యథోధికంగా నీకు శక్తి కొలది ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనటం, ఇది దేవరుణం తీర్చుకున్నటువంటి వాళ్ళు. తర్వాత పితృరుణం. పితృదేవతలు సంతానాన్ని పొందిన తర్వాత ఆ సంతానానికి, తన సంతానానికి ఒక నామకరణం చేసిన తర్వాత, అక్షరాభ్యాసం చేసిన తర్వాత వాళ్ళు అనుకుంటారట, నా కుటుంబంలో ఉన్నటువంటి వారు, నా వారసులు కూడా, వారసులు నాకు ఉత్తమోత్తమైనటువంటి యొక్క ఫలితం కలిగేటువంటి యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా జరిగే చెప్పిన దాని ప్రకారంగా ఆ క్రియలన్నీ కూడా నిర్వహిస్తారు అనేటువంటి యొక్క సంతోషపడతారట. అట్లాగే పితృణము. ఈ పితృణము అని అంటే మిగతా రోజుల్లో తల్లి చనిపోయినప్పుడు తండ్రి చనిపోయినటువంటి తిథి, వారము, నక్షత్రము ప్రకారంగా మనం పిండ ప్రదానాలు చేయటం కానీ, అట్లాగే తిలోదకాలు వదలటమే కాదు, ఈ సంక్రాంతి రోజున కూడాను ఆయన పుణ్యకాలం కాబట్టి ఈ ఆయన పుణ్యకాలం రోజున సంక్రాంతి రోజున కూడాను నువ్వులతో తిలోదకాలు వదలటం, ఆ బ్రాహ్మడికి హితోధికంగా ఆ గతించినటువంటి యొక్క తాత ముత్తాతలు తండ్రుల యొక్క పేర్లతోని చక్కగా వస్త్రదానం చేయటం, గుమ్మడికాయ దానం చేయటం, నువ్వులు బెల్లము దానం చేయటం, ఇవన్నీ కూడా దానం ఇవ్వటం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదే కాకుండా పితృరుణం నుంచి విముక్తి కలుగుతారు. ఇప్పుడు ఎక్కువగా కూడా సంతానార్థి అయినటువంటి వారు అనేక దేవాలయాల చుట్టూ అనేక చోట్లకు వెళ్ళి రకరకాలైనటువంటి యొక్క చెప్పిన దాని ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారు. ఏమైనప్పటికీ కూడాను సంతానం కలగకపోవడానికి కారణం పితృ యొక్క రుణం తీరకపోవటమే, పితృదేవతల యొక్క శాపమే సంతానం లేకపోవడం అనేటువంటి. ఆ పితృలోకము బ్రహ్మలోకము రెండు కూడా సమాంతరంగా ఉంటాయి. సమాంతరంగా ఉన్నప్పుడు ఈ గతించినటువంటి వారికి వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసులు ధర్మశాస్త్ర ప్రకారంగా వేదంలో చెప్పిన దాని ప్రకారంగా ఉత్తరాది క్రియలు కనుక చేయకపోయినట్లయితే పితృరుణం తీరదు. పితృరుణం తీరకపోవడం చేత ఆ బ్రహ్మదేవుడు వీరికి సంతానం ఇచ్చేటువంటి సమయంలో ఆ పితృలోకం వైపు ఒకసారి చూస్తాడట. చూసి వీళ్ళకి సంతానం ఇవ్వాలా వద్దా అని అడుగుతా అనే విధంగా ఉన్నప్పుడు ఆ పితృదేవతల్లో ఉన్నటువంటి పితృదేవతలు వీరు ధనము, ఐశ్వర్యము, స్తోమత, శక్తి ఇవన్నీ ఉన్నప్పటికి కూడా నేను సంపాదించి అక్కడ పెట్టినప్పటికి కూడా వీడికి సంపాదన పరమైనటువంటి శక్తి ఉన్నప్పటికి కూడా పితృ యొక్క కార్యక్రమాలు అన్నీ ఏవి కూడా చేయలేదు, విసర్జించాడు కాబట్టి వీడు నిస్సంతువులు అయిపోగాక అంటే సంతానం వద్దు అనేటువంటి చెబుతారట. ఆ విధంగా ఆ సంతానం లేకపోవడానికి కూడా కారణం పితృదేవతల యొక్క శాపమే. ఈ పితృదేవతల యొక్క శాపం నుంచి ఎలా విముక్తి పొందాలి, అదే పితృరుణం అని అంటారు.
ఆ పితృరుణం అనేటువంటిది తీర్చుకునేటువంటి సమయం మనకు ఆసన్నమైంది, అది దగ్గరలో వస్తుంది. సంక్రాంతి రోజున పితృదేవతలు ప్రేత్యర్థం నువ్వులు తిలోదకాలు ఇచ్చి, తర్వాత దాన ధర్మాదులు ఇచ్చి, తర్వాత బెల్లము నువ్వులు దానం ఇచ్చి, అట్లాగే మంచి గుమ్మడికాయ కూడా దానం ఇచ్చినట్టయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదే కాకుండా పితృదేవతల యొక్క సంతృప్తి చెంది మీకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రప్రదంగా ఎన్నో పండుగలు వస్తాయి, ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు కూడా. ప్రప్రథమంగా వచ్చేటువంటి యొక్క పండుగ వినాయక చవితి. వినాయక చవితి తర్వాత శ్రావణ మాసం, తర్వాత ఆశ్వేజ మాసం, వరలక్ష్మి వ్రతం, తర్వాత దసరా పండుగ, దసరా తర్వాత దీపావళి పండుగ, తర్వాత కార్తీక మాసం. ఇవన్నీ రకాలరకాలైన పండుగలు చిన్న పెద్ద అన్నీ వస్తూనే ఉంటుంటాయి. హనుమత్ వ్రతం అని, హనుమత్ జయంతి అని, వరలక్ష్మి వ్రతం అని, పరశురామ జయంతి అని, స్వామివారి యొక్క దశావతారాల జయంతులన్నీ వస్తుంటాయి. ఎన్ని పండుగలు వచ్చినప్పటికీ కూడా ఏ పండుగకి కూడా విశేషంగా నువ్వులు వాడాలి. పిండి వంటల్లో నువ్వులు వాడటం, స్నానం చేసేటువంటి నీళ్ళల్లో కూడా నువ్వులు వాడటం, బ్రాహ్మడికి కూడా ఆ రోజున దానంగా నువ్వులు ఇవ్వటం అనేటువంటిది ఏ పండుగలో చెప్పలేదు, ఒక సంక్రాంతి రోజునే చెప్పాడు. అంటే విశేషం ఏంటి అంటే మకర రాశ్యాధిపతి అయినటువంటి శని, మకర రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. నవగ్రహాలు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతు, ఈ 9 గ్రహాలు. ఈ 9 గ్రహాలు ఈ 12 రాశులకు కూడా అధిపతులుగా ఉంటారు. రాబోయేటువంటి ధను సంక్రమణ నుంచి మకర సంక్రాంతిలో, మకర సంక్రమణలోకి అంటే మకర రాశిలోకి సూర్యభగవానుడు ఆ మార్పు చెందుతాడు. చెందినటువంటి సమయంలో Makara Sankranthi, ఆ రోజున మకర సంక్రాంతిగా మనం పండుగ చేసుకుంటాం. ఈ మకర రాశి అధిపతి ఎవరంటే శనేశ్వరుడు. శనికి అత్యంత ప్రీతికరమైనటువంటి ధాన్యం ఏంటి అంటే నువ్వులు. ఎవరైనా సహజంగా మేము శనేశ్వరుడు ఇబ్బంది పెడుతున్నాడంటే మేము అష్ట కష్టాలు పడుతున్నామంటారు. మిగతా గ్రహాలు కూడా ఇంతకంటే ఎక్కువగాను కష్టపడతాయి. అయినప్పటికీ మనకున్నటువంటి నానుడి ఏంటంటే ఎక్కువగా ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు శనేశ్వరుని తలుచుకుంటాం. ఆ శని నాకు బాగలేదేమో అండి, అందువల్ల కష్టాలు వచ్చినాయి అంటారు. ఈ శనేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి ధాన్యం ఏదైతే ఉందో నువ్వులు, ఆ రోజున పిండి వంటల్లో వాడినా, ఆ స్నానం చేసేటువంటి యొక్క నీళ్లలో ఆ నువ్వులు వేసి, రేగు పండ్లు బదలీ ఫలాన్ని వేసి ఆ కాగబెట్టుకొని స్నానం చేసినా ఈ యొక్క శని బాధ కలిగేటువంటి వారి యొక్క ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అందుకనే నువ్వులు దానం చేయమన్నాడు, పిండి వంటల్లోనూ నువ్వులు వాడమన్నాడు, స్నానం చేసేటువంటి నీళ్ళల్లో కూడా నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. అందుకని ఈ ఒక్క పండుగ సంవత్సరంలో వచ్చేటువంటి యొక్క ఎన్ని పండుగలు వస్తాయి, వచ్చినప్పటికీ కూడా ఈ ఉత్తరాయణంలో వచ్చేటువంటి Makara Sankranthi యొక్క పండుగ ఏదైతే ఉందో దీనికి నువ్వులతోనే ప్రాధాన్యత అనేటువంటిది ఏర్పడింది.
కాబట్టి ఆ నువ్వులతో చేసేటువంటి ఒక స్నానం, పిండి వంటలు, అదే కాకుండా ఆ నువ్వుల్ని బ్రాహ్మడికి నువ్వులు, బెల్లము, మంచి గుమ్మడికాయ, వస్త్రాలు ఏదన్నా దానం చేసినట్టయితే ఆ పితృ తృప్త్యర్థం, పితృదేవతల యొక్క తృప్తి కోసమని వాళ్ళకి ఇచ్చినట్లయితే పితృదేవతలు ఆ విధంగా తృప్తి చెంది నీ మనోవాంఛ అనేటువంటి కలుగుతుంది అని ఆ పితృరుణ విముక్తి గురించి చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత అట్లాగే భూతరుణం. ఈ భూతరుణం అనేటువంటిది పంచభూతాలు. ఈ పంచభూతాల వల్లే మానవుడు బతుకుతున్నాడు. భూమి మీద ఇల్లు కట్టుకుంటున్నాడు. తర్వాత నీరు, ఆ నీరు తాగుతున్నాడు, ప్రాణాన్ని నిలుపుకుంటున్నాడు. గాలి, గాలి పీలుస్తున్నాడు, ప్రాణాన్ని నిలుపుకుంటున్నాడు. ఆకాశం వల్ల మనకి చల్లదనాన్ని ఇస్తున్నాడు. చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా. అట్లాగే ఆకాశము, భూమి, ఆకాశము, అగ్ని భగవానుడి వల్ల మనం కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా వండుకొని తింటున్నాము. ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచభూతాలకి మానవుడికి, భూమి మీద ఉన్నటువంటి మానవుడికి అవినాభావ సంబంధం ఉంది. కొన్ని గంటలు ఆ పంచభూతాలు మన దగ్గర నుంచి దూరంగా వెళితే మనం బ్రతకలేము. కొన్ని సెకండ్లు దూరంగా ఉంటే మనం బ్రతకలేము. గాలి కొన్ని సెకండ్లు, ఒక సెకండ్ కన్నా కూడా ఎక్కువ బతకలేము గాలి పీల్చలేకపోతే. అట్లాగే నీళ్లు, మంచినీళ్ళు కొన్ని గంటల కన్నా కూడాను ఎక్కువసేపు ఉండలేము ఆ మంచినీళ్ళు తాగంది. అట్లాగే భూమి నిత్యం వాడుకుంటూ ఉంటాం. ఆ భూమిలో వచ్చినటువంటి పదార్థాలన్నింటినీ మనం తింటూ ఉంటాం. మనం తిన్న తర్వాత వ్యర్థమైన పదార్థాన్ని ఆ భూమి స్వీకరిస్తుంది. కాబట్టి ఆ భూదేవత ఆ విధంగా ఈ పంచభూతాలకి మానవుడికి అవినాభావ సంబంధం ఉన్నటువంటి యొక్క ఈ పంచభూతాల యొక్క ఆ భూత రుణం కూడా తీర్చుకునేటువంటి యొక్క సమయం అనేటువంటిది Makara Sankranthi. ఎలా అనంటే వ్యవసాయదారులు అందరూ ఉంటారు. ఆ వ్యవసాయదారులు చక్కగా అన్ని రకాల యొక్క ధాన్యాన్ని పండించి చక్కగా ఇంటికి తీసుకొని వచ్చేటువంటి సమయం కూడా Makara Sankranthi. Makara Sankranthi రోజున ఆ గ్రామాల్లో ఉన్నటువంటి యొక్క వ్యవసాయదారుల ఇళ్ళకి వారు వేసినటువంటి పంటలన్నీ కూడా ఇంటికి వస్తుంటాయి. ఇంటికి వచ్చి ధాన్యలక్ష్మి, పౌష్యలక్ష్మి అంటారు. ధాన్యం బస్తా ఇంటి ముందు ఇంట్లో లేనటువంటి ఒక ఇల్లు ఒక రకంగా ఉంటుంది. ఏదో ఒక ధాన్యం అనేటువంటిది ఇంట్లో ఉన్నటువంటి ఇల్లు ఆ ఇంటి ఒక కళ వేరుగా ఉంటుంది. కాబట్టి ఆ గ్రామాల్లో ఈ యొక్క పండగ కళా వాతావరణం, ఆ లక్ష్మి యొక్క వాతావరణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ బస్తీలో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి వారు కూడాను ఈ Makara Sankranthi రోజున భోగి, Makara Sankranthi, కనుమ 3 రోజులు చేస్తుంటాం. ఈ పండుగ చాలా విశేషమైనటువంటి పండుగగా చెప్పబడింది. కాబట్టి ఈ 3 రోజులు కూడాను ఈ పట్టణాల్లో వాళ్ళ వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, ఏదైనా పనిరీత్యా వచ్చినటువంటి వారు కూడాను మళ్ళీ స్వగ్రామాలకు వెళ్ళి వాళ్ళ యొక్క గ్రామాల్లో ఈ పండుగ యొక్క ఐశ్వర్యము, ఈ పండుగ యొక్క వెలుగు, ఈ పండుగకు ఉన్నటువంటి యొక్క లక్ష్మీప్రదమైనటువంటి యొక్క ఇది అక్కడ కనపడుతుంటుంది బాగా. కాబట్టి ఈ భూతయజ్ఞం, భూత రుణం అనేటువంటిది ఆ విధంగా తీరుతుంటుంది. తర్వాత వ్యవసాయదారులు చక్కగా వ్యవసాయం చేసేటువంటి యొక్క భూమిలో ఆ పంటని ఆ భూదేవత దగ్గర నుంచి తీసుకున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ కొత్తగా ఉన్నటువంటి యొక్క వడ్లతో చేసినటువంటి బియ్యాన్ని చేసి ఆ యొక్క వ్యవసాయ భూమిలోనే ఒక పొయ్యిని ఏర్పాటు చేసి పొంగళ్ళు పాలు అవన్నీ తీసుకుని వెళ్ళి ఆ పొంగళ్ళు అనేటువంటిది ఏర్పాటు చేస్తారు అక్కడ. అట్లాగే పశువులు, ఈ యొక్క వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి పశువులు ఏవైతే ఉన్నాయో ఆ పశువులు ఒక కొట్టంలో కట్టేస్తారు వాటి. కాబట్టి ఆ కొట్టాన్ని శుభ్రంగా శుభ్రం చేసి చక్కగా అలికి ఆ పశువులకి వాటన్నిటికి కూడాను అనేక రకాలైనటువంటి యొక్క ముస్తాబులు చేసి వాటికి కావలసినటువంటి అలంకారాలన్నీ కూడా చేసి చక్కగా ఆ పశువులను కూడాను ఆ జీవులను కూడాను, అంటే మూగ జీవులకు కూడాను ఆరాధించేటువంటి యొక్క ధర్మశాస్త్రమైనటువంటి భారతీయ సంస్కృతి అనేటువంటిది Makara Sankranthi ఈ 3 రోజుల పండుగల్లోగా ఒక పండుగగా కనుమ అనేటువంటి పేరుతో పెట్టబడింది. కాబట్టి భూత రుణం అనేటువంటిది ఆ విధంగా మానవుడు తీర్చుకుంటాడు. తర్వాత మనుష్య రుణం. ఈ మనుష్య రుణం అనేటువంటిది ఒకరొకరు గ్రామాల్లో ఎక్కువగా కనపడుతుంది పట్టణం కన్నా కూడా. ఈ గ్రామాల్లో ఏదన్నా ఒక కార్యక్రమం వచ్చినప్పుడు ఒకళ్ళొకొకళ్ళకి సహాయ సహకారాలు చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. ఈ విధంగా మనుష్య రుణం అనేటువంటిది ఒకరికొకరు సహాయ సహకారాలతో ఈ పండుగలో ఈ Makara Sankranthi రోజున ఈ పండుగ వాతావరణం సహాయ సహకారాలు అనేటువంటిది బాగా కనిపిస్తుంటాయి గ్రామాల్లో. తర్వాత ఋషి రుణం. ఈ ఋషి రుణము ఐదో ఉన్నటువంటి ఋషి రుణం ఈ సంక్రమణ సమయంలో విశేషంగా ఇచ్చేటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కరికి ఒక గోత్రం ఉంటుంది, ఒక ఇంటి పేరు ఉంటుంది, వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడాను ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో ఒక శిఖరమో, ఒక స్వామివారికి కావలసినటువంటి ఒక పాత్రో, లేకపోతే స్వామివారికి అభిషేకం చేసేటువంటి యొక్క శంఖమో చక్రమో ఏవో ఒక దేవాలయానికి సంబంధించినటువంటి ఒక వస్తువు ఇస్తారు. ఆ వస్తువు ఇచ్చినటువంటి సందర్భంలో ఈ దానికి సంబంధించిన వారసులు ఆ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు, అయ్యా మీ తాతగారు ఈ యొక్క వస్తువు ఇచ్చారు, మీ నాన్నగారు ఈ వస్తువు ఇచ్చారు ఉన్నప్పుడు ఈ విధంగా మీరు కూడా దేవాలయానికి వచ్చేటువంటి కుటుంబమే అని ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి అర్చకులు వాళ్ళకి జ్ఞాపకం చేయగా వచ్చేటువంటి ఒక ఇదే ఏదైతే ఉందో వాళ్ళు కూడాను ఈ సంక్రాంతి రోజున దానాలు ధర్మాలు అనేటువంటిది బ్రాహ్మడికి ఇచ్చినట్టయితే అత్యంత విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంటుంది. ఈ యొక్క దాన కార్యక్రమంలో ఫలాలు కానీ, ధాన్యం కానీ, పంచలోహాలు కానీ, బంగారము, వెండి, కంచు, ఇత్తడి, రాగి ఇవన్నీ కూడాను ఆ దానాల ప్రకారంగా ఇచ్చినట్టయితే మిగతా రోజుల్లో ఇచ్చినటువంటి వాటికన్నా కూడాను అత్యంత విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతిని పుణ్య సంక్రాంతి, Makara Sankranthi విశేషంగా చెప్పబడినటువంటి యొక్క పండుగ ఇదంతా కూడాను విశేషమైనటువంటి యొక్క ఈ పండుగని ఈ ఓం సివిఆర్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క ప్రేక్షకులందరూ కూడాను ఆచరించి వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందాలని, తర్వాత ఈ కార్యక్రమానికి అందించినటువంటి యాజమాన్యానికి మరియు సిబ్బందికి అందరికీ కూడాను ఆ వల్లభి వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య సోమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.